మారడానికి ఒక ఆలోచన చాలు. మీ గురించి మీకు విలువ ఇవ్వాలని ఎవరు ఆలోచిస్తారో చెప్పండి. స్పెసిఫిక్ గా మీరేం మారాల్సిన అవసరం లేదు. నేను బలమైన మహిళను అని, నాకు ఒక ప్రత్యేకమైన నైపుణ్యం ఉంది అని గుర్తించండి. నేను బిజినెస్ లో విజయం సాధించగలను అని, నా భవిష్యత్తు నా చేతిలోనే ఉంది అని, నా కుటుంబానికి నేను ఆర్థిక సహాయం చేయగలను అని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు మీరు జీవిస్తున్న జీవితాన్ని మీరు గౌరవిస్తే ప్రపంచం మిమ్మల్ని గుర్తిస్తుంది. మీ జీవితాన్ని మీరు చేస్తున్న పనిపైన మీరే గౌరవించుకోకపోతే మిమ్మల్ని ప్రపంచం గుర్తించదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సాధారణ తెలుగింటి గృహిణులు ఎప్పుడూ బిజీగానే ఉంటారండి. పిల్లలను చూసుకోవడము, ఇంటి పనులు, భర్తకు టయానికి కాఫీ, క్యారీ, టిఫిన్, అన్ని పనులతో ఎప్పుడూ బిజీగా ఉంటారు. కానీ ఒక్కసారైనా మీరు నేను ఎప్పుడైనా నా గురించి ఆలోచించానా అనే ఒక క్వశ్చన్ వేసుకోండి మిమ్మల్ని మీరు. నేను కూడా కలలు కనొచ్చు అని ఆలోచించండి. అప్పుడు నా సామర్థ్యం ఏంటి అనేది నాకు తెలుసుస్తుందని మీరు అనుకోండి. ఒక్క 10 నిమిషాలు అద్దం ముందర మీరు నిలబడుకొని మీ గురించి మాత్రమే ఈ 3 క్వశ్చన్స్ అడగండి. మీరు ఇంటి పనులు చేసుకుంటూ మీ భవిష్యత్తు గురించి ఆలోచించలేదు కదా ఏనాడు. ఇలా ఉండడం మీ ఆలోచనలో తప్పండి. ఖచ్చితంగా ఇది సర్దిద్దుకోవాలి మీరు. మీ పెళ్ళై 10 ఏండ్లైనా, 20 ఏండ్లైనా, మీకు 50 ఏండ్ల వయసు వచ్చినా, 60 ఏండ్ల వయసు వచ్చినా మారడానికి ఒక ఆలోచన చాలు. మీరు కూడా మారవచ్చు, మీరు కూడా డబ్బులు సంపాదించవచ్చు అనేది గుర్తించుకోండి. ఇంట్లో పని చేయడం తప్పు కానే కాదండి మహిళలు. కానీ మీ జీవితానికి మీరే విలువ ఇచ్చుకోకపోతే మీ గురించి మీకు విలువ ఇవ్వాలని ఎవరు ఆలోచిస్తారో చెప్పండి. ఇండియాలో మిడిల్ క్లాస్ మహిళలు 60% ఇంట్లోనే ఉంటున్నారండి. వాళ్ళల్లో 40% ఏదైనా చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఆలోచనలను వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోకుండా ఎవరో ఏదో చేస్తున్నారు, వాళ్ళలాగా మేము చేద్దాము, వాళ్ళకు బాగా బిజినెస్ రన్ అవుతుంది కదా అని స్టార్ట్ చేసి ఆ 40% ఆలోచించే వాళ్ళల్లో 1 or 2% మాత్రమే సక్సెస్ అవుతున్నారు. 38% ఫెయిల్ అవడానికి కారణం ఏంటంటే వాళ్ళు యూనిక్గా వాళ్ళ సొంత తెలివితేటలు వాడకుండా ఎవరినో చూసి వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి స్టార్ట్ చేయడం. ముఖ్యంగా అది రాంగ్ డెసిషన్ అండి.
మీరు బిజినెస్ చెయ్యాలి అని ఆసక్తి చూపిస్తే సరిపోదండి. పర్టికులర్గా ప్లానింగ్ ఉండాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోగలగాలి. దాన్ని మీరు రన్నింగ్లో తీసుకొస్తానే మీరు దాన్ని ఎలా గ్రో చేసుకోవాలి అనేది మీకు ప్రతి పాయింట్ తెలిసి ఉండాలి. తెలియకపోతే ఎవరినైనా బిజినెస్ కోచ్లని మాలాంటి వాళ్ళనైనా అడిగి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. బిజినెస్ అంటేనే రిస్క్ ఏమో అని చాలా మంది భయపడుతున్నారండి. నిజంగా చెప్తున్నాను, ఒక మహిళకి ఎంత శక్తి ఉందంటే నిజంగా మనము ఒక బిడ్డను మోయగలుగుతాము, ప్రసవించగలుగుతాము, ప్రాణాలతో పోరాటమేనండి అది. అంతకంటే కష్టం కానే కాదు. కానీ ఒక బిడ్డను మనము మోసి మనము ప్రసవించడము ఎంత కష్టమైన పనో, కానీ దాన్ని మనం ఎంతో ఇష్టంగా చేస్తాం. మన కష్టాన్ని క్షణాలలో మర్చిపోతాం మనకు మన పాపనో బేబీనో చూసిన తర్వాత. అలా మనం కూడా ఒక బిజినెస్ను ఇష్టంగా, మీరు చేసే పని ఏదైనా ఇష్టం అయితే, బిజినెస్ అంటే కష్టాలు ఉంటాయండి, కానీ ఒకసారి ఇష్టపడితే ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత రిస్క్ అయినా ఇష్టంగా భరించగలుగుతాం. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. మహిళలు మా వల్ల కాదు, మేము మహిళలము, మేము చేయలేము అనుకునే వాళ్ళకి ఎగ్జాంపుల్ కోసం నేను ఇది చెప్తున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా మహిళలకు తెలిసే ఉంటుంది ఈ విషయం. మన ప్రాణాలు ఎంత రిస్క్లో ఉంటాయో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా హ్యాపీగా గడుపుతాం ఆ రోజులన్నీ కూడా 9 నెలలు. ఎందుకు? ఒక బేబీ మనము చూడగలుగుతాము మన ద్వారా అనేసి ఒక్క కారణం వల్ల. అలా మనం కూడా బిజినెస్ కూడా అలా ఒక బేబీ లాగా మొయ్యాలి, మనము దాన్ని చూసుకోగలగాలి. ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి హ్యాపీగా. మనం ఎన్ని సమస్యలు ఫేస్ చేసినా హ్యాపీగా మనం ఉండగలిగే రోజులు రానే వస్తాయి. ఎప్పుడు వస్తాయి? మనం బాగా డబ్బులు సంపాదించుకొని మన పిల్లలకు ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చి మనకంటూ ఒక లైఫ్ క్రియేట్ చేసుకొని మనకంటూ సొసైటీలో ఒక ఎథిక్స్ ఉన్న వ్యక్తి, ఒక గౌరవించదగ్గ మనిషి అనిపించుకున్నప్పుడు. ఈ రోజు మీరు ఎక్సలెంట్ గా మీ పిల్లల కోసం వాళ్ళకి ఏం కావాలో ఆ తిండి మీరు తయారు చేసుకోగలుగుతున్నారు, ప్రిపేర్ చేసి పెడుతున్నారుగా. అద్భుతమైన వంటలు చేయడం మీకు వచ్చుగా, మీకు ఎలాంటి మసాలా పొడులైనా తయారు చేయడం ఇంట్లోనే వచ్చు కదా. మీరు 10 మంది పిల్లలను చూసుకోగలిగే డే కేర్ సెంటర్ నడపగలిగే కేపబిలిటీ మీకు ఉంది కదా. ఇలా మీరు ఏదైనా ఇంటి నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆలోచించకుండా స్టార్ట్ చేసేయండి. మీరు మీ వల్ల అవుతుందా కాదా అనుకున్నప్పుడు నేను ఇప్పుడు చెప్పిన పాయింట్లన్నీ కూడా మీరు అద్దం ముందర నిలబడుకొని కేవలం 10 నిమిషాలు మాత్రమే మీ గురించి మీరు టైం కేటాయించి ఒకసారి అడగండి. మీరు ఏదైనా ఇంట్లో ఉంటూనే మీ చేతి పనితోనే మీరు డబ్బులు సంపాదించగలుగుతారు అనేది మీరు గుర్తిస్తారు. అప్పుడు మీ గురించి మీరు ఎలా భావిస్తారో అదే మీ జీవితాన్ని మార్చేస్తుందండి. స్పెసిఫిక్ గా మీరేం మారాల్సిన అవసరం లేదు. ఒక 5 పాయింట్స్ గుర్తు పెట్టుకోండి. నేను బలమైన మహిళను అని, అలాగే సెకండ్, నాకు ఒక ప్రత్యేకమైన నైపుణ్యం ఉంది అని గుర్తించండి. థర్డ్ వన్, నేను బిజినెస్ లో విజయం సాధించగలను అని. ఫోర్త్ వన్, నా భవిష్యత్తు నా చేతిలోనే ఉంది అని. ఫిఫ్త్ వన్, నా కుటుంబానికి నేను ఆర్థిక సహాయం చేయగలను అని. మీ యుఎస్పిని మీరు గుర్తించండి. యుఎస్పి అంటే యూనిక్ సెల్లింగ్ పాయింట్, అంటే మీ ప్రత్యేకత ఏంటి? ఈ రోజు ఖచ్చితంగా ఈ వీడియో చేసిన తర్వాత మీరు కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేయండి మీ ప్రత్యేకత ఏమిటో. మీ ఫ్రెండ్స్, మీ పేరెంట్స్, మీ ఇంట్లో వాళ్ళని అడగండి, మీలో ఏమి టాలెంట్ ఉందో వాళ్ళు గుర్తించింటారు కదా, నా టాలెంట్ ఏంటి అని గుర్తించినారా అని అడగండి. వాళ్ళు చెప్తారు మీలో ఉన్న యూనిక్ క్వాలిటీస్. మీరైనా గుర్తించుకోండి. మీ పని, ఏ పని చేస్తుంటే మీరు ముందుంటారు మీరు చేసే పనిలో అనేది. ఏ పని చేసేటప్పుడు మీరు గర్వంగా ఫీల్ అవుతున్నారో గుర్తించండి. ఎగ్జాంపుల్కు మీరు ఒక గొప్ప మేకప్ ఆర్టిస్ట్ అనుకున్నాం, అయితే దాన్ని ఇంట్లో ఉంటూనే బ్యూటీ సర్వీసింగ్గా మీరు బిజినెస్ మొదలు పెట్టండి, మనీ ఎర్న్ చేయండి. ఏ పనైనా ప్రేమగా ఇష్టంతో చేశారంటే ఖచ్చితంగా అది డబ్బులుగా మార్చుకోగలుగుతారండి. ఇంట్లో ఉంటూనే చేయగలుగుతారు. అప్పుడు మీరు ఎంత కష్టపడుతున్నా మీరు హ్యాపీగా డీల్ చేయగలుగుతారు. ఈ రోజు మార్కెట్లో ప్రతి నైపుణ్యానికి డిమాండ్ ఉందండి డబ్బులుగా మార్చుకోవడానికి ఆన్లైన్ ద్వారా. ఈ రోజు ఒక హౌస్ వైఫ్స్ గా ఉంటూ యూట్యూబ్ లో వీడియోస్ చేస్తూ పికిల్స్ చేస్తూ లక్షలు సంపాదిస్తున్నారు. టాలెంట్ ఉండాలి. ఈ రోజు ఎగ్జాంపుల్ ఒక అమ్మ చేతి వంట యూట్యూబ్ ఛానల్ లక్షలు సంపాదిస్తున్నారు. ఒక సైలాస్ కిచెన్ లక్షలు సంపాదిస్తున్నారు వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ. ఒక కలగూర గంప యూట్యూబ్ ఛానల్ శ్రీదేవి గారు ఎన్ని రకాల బిజినెస్లు స్టార్ట్ చేశారో మీరు చూడండి. ఇంటి నుంచేనండి వాళ్ళందరూ, ఎక్కడ పోలేదు. ఫస్ట్ స్టార్టింగ్ డేస్ లో వీళ్ళంతా కూడా ఒక సాధారణ గృహిణిగా, ఒక మహిళగా ఇంట్లో ఉంటూనే బిజినెస్ స్టార్ట్ చేసి ఈ రోజు లక్షల్లో ఎర్న్ చేస్తున్నారు. ఈ రోజే మీలో మార్పు తీసుకురండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీకు సమయమే లేదు అనుకోవడం మోసమండి. మీకోసం మీరు రోజుకు ఒక గంట సమయం కేటాయించుకోండి. మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట కేవలం మీకోసం మీరు సమయం కేటాయించుకోండి. మీరు ఏదైనా మొదలు పెట్టాలి అంటే కామెంట్ చేయండి నాకు. మీ అభిరుచిని గైడ్ చేయడానికి నేను రెడీ అండి. మీరు రెడీనా? రేపటి వీడియోలో మనం అందరము కూడా మహిళల ఆత్మవిశ్వాసంతో ఎలా ముందుకు వెళ్ళాలో నేను వీడియోతో వస్తున్నాను. మీరు ఒక విజయవంతమైన వ్యాపారవేత్త అవ్వాలనుకుంటే ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే మీతో పాటు మీ ఫ్రెండ్స్కు, మీకు తెలిసిన వాళ్ళకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి.